ఈ సముద్రాన్ని చూసారా మీరు? చీకటిలో ప్రశాంతంగా గలగల గలగల అని పారుతూ ఎంత దూరం చూసినా సముద్రమే. పెద్ద అలలు, చిన్న అలలు, కష్టాలు, సుఖాలు దీన్ని చూసి మేము నేర్చుకోవాలి. పెద్దగా వస్తాయి, చిన్నగా వస్తాయి. కష్టాలు కూడా పెద్దగాను రావచ్చు, చిన్నగాను రావచ్చు. భహించి భరించుకొని సహనంతో వెళ్ళే వాళ్ళే సంసారం నెగ్గగలుగుతారు. సంసారం నెగ్గాలి అంటే సముద్రాన్ని నెగ్గినట్లే. సముద్రం ఇంత పెద్ద మహాసముద్రంలో ఈదులాడి బతికి బయటకు వచ్చినట్లే తెలుసునా? అలాంటి అలలు చూడండి. ఎన్నో నాకు మాటలు వస్తున్నాయి మాట్లాడదామని, కానీ నేను మాట్లాడటం లేదు. కూర్చొనేస్తున్నాను చాలా చక్కగా. ఇలా కూర్చొని మీతో చక్కగా కబుర్లు చెప్తున్నాను. చాలా చల్లగా గాలి వస్తుంది. సమ్మర్లో ఎట్లా హీట్, ఫార్టీ ఎయిట్ హీట్ ఇది. ఇందులో కూడా సమ్మర్లో ఇలా చల్లగా చందమామ వెన్నెల చాలా సూపర్గా ఉంది. చూడండి, ఇది నా బుడిగి. దీనికి షూ వేసాను. నా మనమరాలు ఆడుతానే ఉంది. స్ట్రైట్ ఫుట్ రాక్ బీచ్. ఇది లైట్ హౌస్ అంట. ముందు లైట్ హౌస్ పైన వెకెట్ చూస్తా చూపిస్తా ఉంటంట. ఇప్పుడు ఎక్కడానికి దాంట్లో లైట్ హౌస్ పైన ఎక్కడానికి వీలు లేదు అంటున్నారు. ఏమో రిపేరీ అంటున్నారు. పాండిచ్చేరిలో లైట్ హౌస్. ఇంకా ముందుగా అక్కడ గాంధీ తాత విగ్రహం ఉంది. దాని స్పీడ్ చూడండి. అబ్బబ్బబ్బబ్బ. అదిగో అక్కడ గాంధీ తాత కూర్చున్నాడు. అక్కడ వెళ్ళి మాట్లాడి మీకు కొంచెం చిన్న వీడియో త్రీ మినిట్ వీడియోకి చూపిస్తాను. గాంధీ తాతకు వెళ్ళి హాయ్ చెప్పి బాయ్ చెప్పి వచ్చేసాము. రండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇది అయితే నైట్ హార్డ్ చాలా సూపర్గా ఉందండి. నాకు డే కంటే సముద్రము నైటే చాలా బాగుంది. చల్లగా ప్రశాంతంగా గలగలగల అని సౌండ్ వస్తూ ఈ సముద్రాన్ని చూస్తా అంటే మా జీవితంలో జరిగిండే అష్ట కష్టాలు నష్టాలు అవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడో ఒక్కొక్కసారి సంతోషం కూడా గుర్తుకొస్తుంది. చాలా సూపర్ ఉందండి. Please like, share and subscribe to my channel. Thank you.